రైతు మహిళలైతే శభాష్, మిమ్మల్ని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. ఎవరూ చేయలేని పని మీరు చేశారు. అలాంటి దీంతో మనం ముందుకు పోయాం. మళ్ళా ఉద్యోగస్తులందరికీ మంచి రోజులు వస్తాయి, మీ జీతాలు పెరుగుతాయి, పోలీసులకు పని భారం తగ్గుతుంది, జిఎఫ్ వస్తుంది, పిఏలు వస్తాయి, డిఏలు వస్తాయి. మళ్ళా పూర్వ వైభవం పోలీసులు కుటుంబ కుటుంబంతో ఆదివారం అయినా సరే హాలిడే ఇచ్చి మిమ్మల్ని ఆదుకునే బాధ్యత నాదని పోలీస్ సోదరులకు కూడా విజ్ఞప్తి చేస్తున్నా. ఇవే కాకుండా ఇంకో పక్క చూసినప్పుడు ఈరోజు విద్యా వ్యవస్థను నాశనం చేశారు ఈ ముఖ్యమంత్రి. నేను ఒకటే అడుగుతున్నా మిమ్మల్ని అందరినీ, ఈరోజు విద్య అంటే మానసిక వికాసం. స్కూల్ బిల్డింగ్కి రంగులు కొడితే మానసిక వికాసం వస్తుందా తమ్ముళ్ళు అని అడుగుతున్నా. తెలివి వస్తుందా అని మిమ్మల్ని అడుగుతున్నా. స్కూలుకు రంగులు కొట్టి కుర్చీలు మార్చి డబ్బులు కొట్టేశాడు, అవి కూడా సెంట్రలైజ్ చేశాడు. ఏ స్కీమ్ అయినా తీసుకోండి, అదొక పెద్ద కుంభకోణం ఈ ముఖ్యమంత్రి చేసిన పనులన్నీ. అలాంటి దుర్మార్గాలు చాలా చేశాడు. కడాన విద్యా వ్యవస్థని భ్రష్టు పట్టించాడు. నేను ఇక్కడనే విట్టు, అదే మరి ఎస్ఆర్ఎం, అమృత్ ఇలాంటి వరల్డ్ క్లాస్ ఇన్స్టిట్యూషన్స్ని, దేశంలోనే టాప్ యూనివర్సిటీల్ని, దేశంలో అత్యున్నతమైన యూనివర్సిటీలు పది ఉంటే పదిలో ఏడెనిమిది అమరావతికి రావాలి. మంచి స్కూల్స్ రావాలి, మంచి కాలేజీలు రావాలి, మంచి హాస్పిటల్ రావాలి. అమరావతి ఒక నాలెడ్జ్ హబ్గా తయారు కావాలని, నాలెడ్జ్ ఎకానమీ ఇక్కడి నుంచే ప్రారంభం కావాలని ఆలోచించాను. అవి ఎంత నాశనం చేసే పరిస్థితికి వచ్చాడు. ఆరు లక్షల మందికి ఫీజు ఇవ్వలేదు. పోస్ట్ గ్రాడ్యుయేట్ చదివే పిల్లల్ని, ఎస్సీ ఎస్టీ బీసీ పిల్లలకి ఫీజులు ఇవ్వకుండా, ఫీజు రియంబర్స్మెంట్ లేకుండా నష్టపోయే పరిస్థితికి వచ్చారు. ఇంటర్మీడియట్లో నేను మధ్యాహ్న భోజనం పెడితే, ఇంకో పక్క మీరు చూస్తే విదేశ విద్య అంబేద్కర్ గారి పేరు పెట్టి ఇస్తే దాన్ని తీసేశారు. ఎస్సీ పిల్లలకి బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ లో సీట్లు ఇస్తే అవి తీసేశాడు. ఇలాంటివి మీరు చూస్తే అనేక విధాలుగా నాశనం చేసి మొత్తం ఇష్టానుసారంగా చేశాడు. విద్యా వ్యవస్థని చేశాడు, ఆరోగ్య వ్యవస్థ భ్రష్టు పట్టించాడు. ఈరోజు మీరు ఒకసారి చూడండి, అన్ని వ్యవస్థలు దెబ్బతిన్నాయి. నేను అందుకే మీ అందరినీ కోరుతున్నా, మళ్ళీ రాష్ట్రాన్ని బాగు చేయాలంటే చాలా కష్టం ఉంది, అయినా కూడా సంకల్పం ఉంది.
దృఢమైన సంకల్పం ఉంది. సంక్షోభం ఒక అవకాశం. ఈ రాష్ట్రాన్ని బాగు చేయడానికి మీరు సిద్ధంగా ఉన్నారా అని మిమ్మల్ని అడుగుతున్నా, సహకరిస్తారా అని మిమ్మల్ని అడుగుతున్నా. నాశనం అయిపోయిన వ్యవస్థల్ని మళ్ళీ పునర్నిర్మాణం చేయాలి. ఒక్క రోడ్లు చూశారా తల్లి ఎట్లున్నాయో? రోడ్లు గుంతల పోడ్చలేని ఈ సైకో మూడు రాజధానులు కడతాడంట. ఎవరిని మోసం చేస్తాడో అర్థం కాలేదు. నేను ఒకటే చెప్తున్నా, ఈ ఒక్క అమరావతిలో ప్రభుత్వానికి రావాల్సిన ఆదాయం నష్టం నాలుగైదు లక్షల కోట్లు. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. సంపద అంటే ఆకాశం నుంచి రాదు, మన ఆలోచన నుంచి వస్తుంది. మనం సృష్టిస్తే, పనులు చేస్తే వస్తుంది. మంచి రోడ్డు వేస్తే ఒక ఇండస్ట్రీ వస్తుంది, మంచి సిటీ కడితే పరిశ్రమలు వస్తాయి, అదే సమయంలో యూనివర్సిటీలు వస్తాయి, కాలేజీలు వస్తాయి, కన్స్ట్రక్షన్ జరుగుతుంది. దానివల్ల ఆర్థిక వ్యవస్థ మెరుగవుతుంది, ఉపాధి అవకాశాలు వస్తాయి, ఎక్కడికక్కడ కొనుగోలు శక్తి పెరుగుతుంది. ఇది ఒక సైకిల్ కింద తయారవుతుంది. ఈరోజు మీ ఆదాయం పెరగాలంటే ఇవన్నీ జరగాలి. అయితే ఈరోజు జరిగింది మీరు చూస్తే ఎవరి ఆదాయమైనా పెరిగిందా ఐదేళ్లలో? ఖర్చులు పెరిగాయా లేదా? పెట్రోల్ డీజిల్ పెరిగిందా లేదా? కరెంటు ఛార్జీలు పెరిగాయా లేదా? రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెరిగాయా లేదా? పన్నులు పెరిగాయా లేదా? కడాన మందు బాబులు తాగే మందు కూడా రేట్లు పెరిగిపోయినాయి. పెరిగాయా లేదా? అరవై రూపాయలు క్వార్టర్ బాటిల్ ఇప్పుడు రెండు వందలు అయిపోయిందా లేదా? నాసిరకం అవునా కాదా? ఇవన్నీ అభివృద్ధి కాదు. ఆ విషయమే చెప్తున్నా. అందుకే ఒక్క అమరావతి సరిగా చేసుకొని ఉంటే హైదరాబాద్ని ఇదే మాదిరిగా ఒక్క ఎగ్జాంపుల్ చెప్తున్నా. హైదరాబాద్లో తొంభై ఐదులో నేను ప్రారంభించినప్పుడు హైటెక్ సిటీ ప్రాంతంలో ఎకరా లక్ష రూపాయలు, దానికి రోడ్డు కూడా లేదు, మట్టి రోడ్డు, కారు పోదు. అయితే మట్టి రోడ్డు కాబట్టి జీప్ పోయేది. అలాంటి ప్లేస్లో హైటెక్ సిటీ కట్టిన తర్వాత ఇప్పుడు ఎంత తెలుసా ఎకరా విలువ?
వంద కోట్లు అవునా కాదా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. లక్ష వంద కోట్లు, కోటికి ఎన్ని లక్షలు? వంద లక్షలు. వంద ఇంటూ వంద ఎంత? పదివేల రెట్లు పెరిగింది. అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. అది సంపద సృష్టించే విధానం. అదే ఈ అమరావతిలో జరుగుంటే రాష్ట్ర సంపద పెరిగేది, ప్రభుత్వ ఆదాయం వచ్చేది. అందుకే సంపద సృష్టిస్తా, ఆదాయం పెంచుతా, పేదవాళ్ళకు ఆదాయాన్ని పంచుతానని మరొక్కసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా. పేదరిక నిర్మూలన ధ్యేయం. అందుకే అందుకే ఈరోజు ఆడబిడ్డ నిధిస్తా, నెల నెల పదహైదు వందలు ఇస్తా, తల్లికి వందనం, ఎంతమంది బిడ్డలుంటే ఒక్కొక్కరికి పదహైదు వేలు ఇస్తా, మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇప్పిస్తా, ఇంకో పక్క ఉచిత ప్రయాణం ఆర్టీసీ బస్సుల్లో ఏర్పాటు చేస్తా. మా ఆడబిడ్డలకు అండగా ఉండే party Telugu Desam and also B J P, అదే మరి జనసేన అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ఇది కాకుండా రైతులకు ఇరవై వేల రూపాయలు సంవత్సరానికి ఆర్థిక సహాయం చేస్తాం, ఇంటింటికి మంచినీళ్ళు ఇస్తాం, బీసీలకు రక్షణ చట్టం తీసుకొస్తాం, యాభై ఏళ్లకే పింఛన్ ఇస్తాం, ఆంక్షలు లేకుండా మీ ఇంటికి నేరుగా నెలవారీగా పింఛన్లు ఇస్తాం. గెలవబోయేది మన ప్రభుత్వమే. పింఛన్ కూడా ఏప్రిల్ నుంచే ఇస్తాం, గెలిచిన తర్వాత కాదు, ఏప్రిల్ నుంచి. మనకు రిజల్ట్ వచ్చే జూన్ నెల మూడు నెలల నుంచి పెంచిన పింఛనిచ్చే బాధ్యత మాదని మరొకసారి మీ అందరికీ తెలియజేస్తున్నా. ఇవన్నీ చేస్తూ ఇక్కడికి నేను వచ్చినప్పుడు కడాన ఇక్కడుండే గవర్నమెంట్ ఎంత అధ్వానంగా ఉందంటే రోడ్లో మట్టి దోవకపోయిన దుర్మార్గులు వీళ్ళు, రాజధాని కోసం ఇసుక సేకరిస్తే దొంగిలించిన దొంగలు వీళ్ళు. అలాంటి దుర్మార్గులు ఇక్కడ ఒక ఎమ్మెల్యే ఎంపీ కూడా ఉన్నాడు, బాపట్లో ఎంపీ దొంగతనంలో, అమరావతిలో దొంగతనం. ఏం మనుషులు నాకైతే అర్థం కాలేదు. ఇక్కడికి వచ్చినప్పుడు నేను ఒకటే మిమ్మల్ని అందరినీ హామీ ఇస్తున్నా. ఇక్కడ కొన్ని పనులు కూడా చెప్పారు ఇప్పుడే మన శ్రవణ్ కుమార్ గారు. తాడికొండలో మంచినీటి సమస్య ఉంది. పాత రోజులు జ్ఞాపకం వస్తున్నాయి నాకు. హైదరాబాద్ చుట్టుపక్కల మంచినీళ్ళు ఉండేటే కాదు, మున్సిపాలిటీల్లో వారానికి ఒకసారి నీళ్ళు ఇచ్చేవాళ్ళు. అప్పుడే కృష్ణా జలాలు హైదరాబాద్ తీసుకొచ్చింది నేనే ఫస్ట్ టైం.
దాంతో నీటి కొరత లేకుండా చేశాం. మీ అందరికీ హామీ ఇస్తున్నా, శాశ్వత పరిష్కారం చేపిస్తా, ఇంటింటికి కొళాయి పెడతాం. మీ అందరికీ ఒక సంవత్సరం లోపల అమరావతి ప్రాంతంలో ఈ చుట్టుపక్కల అన్ని గ్రామాలకి ఇంటింటికి నీళ్లు ఇచ్చే బాధ్యత మాది. తాడికొండ గ్రామం మెయిన్ రోడ్లో ఇళ్ళు షాపులు కోల్పోయిన వారికి నష్టపరిహారం ఇవ్వాలి, అవి కూడా ఇస్తాం. తాడికొండ మీద ఉన్న మల్లికార్జున స్వామి దేవస్థానానికి ఘాట్ రోడ్ వేయాలి, అది కూడా వేస్తాం. ఎస్సీ మాలా మాదిగా బరిల్ గ్రౌండ్ ఉంది, ఎనభై సెంట్లే ఉంది, ఇది చాలదు, ఇంకొక ఎకరా కావాలన్నారు, తప్పకుండా ఇచ్చే బాధ్యత మాదని మేము అందరికీ తెలియజేస్తున్నా.
ఫిరంగిపురం ఘాట్ రోడ్డు ఇచ్చాం మనం.
అదే మరి పిరంగిపురం ఘాట్ రోడ్ ఉంది, కొండకి ఇచ్చాము, అది కూడా పూర్తి చేస్తాం.
కొండకి ఇచ్చాము.
అక్కడే మమ్మల్ని చర్చిని కూడా ఇంప్రూవ్ చేయమని కోరారు, అది కూడా చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ మళ్ళీ పత్తికొండకు పోవాలి, పత్తి పత్తిపాడుకు పోవాలి, సమయం తక్కువ ఉంది, హెలికాప్టర్లు వెళ్ళాలి. కాబట్టి మీ ఉత్సాహం చూసా. ఏం తమ్ముళ్ళు ఒకటే అడుగుతున్నా మిమ్మల్ని, రాజధాని వచ్చుంటే మీరందరూ బాగుపడేవాళ్ళు అవునా కాదా? అవునంటే చేలు పైకెత్తండి. ఒక కులమే బాగుపడేవాళ్ళ, అన్ని కులాలు బాగుపడేవాళ్ళు అవునా కాదా? ఇప్పుడు రాజధాని పోయి మీరందరూ బాధితులు అవునా కాదా? మీకు రోషం ఉందా లేదా? పట్టుదల ఉందా లేదా? మీ పొట్టగొట్టిన ఫ్యాన్ ఏం చేస్తారు మీరు? చిత్తు చిత్తు చేస్తారా లేదా? చేసి ఏం చేస్తారు? డస్ట్బిన్ లో పారేస్తారా లేదా? పారేస్తామని గట్టిగా చెప్పండి. ఎవరైనా మీలో ఒక్క వ్యక్తి అయినా సరే, నాకు అనిపిస్తుంది మీరు చేయలేరు ఆ పని. ఈ ప్రాంతంలో ఎవడైనా నామినేషన్ వేయాలంటే భయపడాలి, అవునా కాదా? ఒకే విషయం, రాజధానికి అన్ని పార్టీలు కట్టుబడి ఉండాలి. ఏ పార్టీ అయినా కట్టుబడకపోతే వాళ్ళందరినీ మీరు బాయ్కాట్ చేయగలిగితే అప్పుడే బుద్ధి వస్తుంది. గ్రామాలకు కూడా రానియకుండా వాళ్ళ నాయకుడి ద్వారా మా రాజధాని అమరావతి అనిపించమనండి, అప్పుడే నామినేషన్ ఏమని చెప్పి మీరు అడిగే ధైర్యం మీకు వస్తేనే మీ భవిష్యత్తు. అడగతారా అని మిమ్మల్ని అడుగుతున్నా, చేస్తారా అని మిమ్మల్ని అడుగుతున్నా. మీలో ఐకమత్యం ఉంటే ఇది సాధ్యం, సాధ్యం చేస్తామని గట్టిగా చెప్పండి కూడా చెప్పండి.
నా డ్యూటీ నేను చేశా, నా బాధ్యత నేను చేస్తా. అమరావతి రాజధానిని మళ్ళీ చెప్తున్నా, కానీ మీలో కూడా ఆ పట్టుదల, మీకోసం పోరాడే నాకు అండగా ఉండే బాధ్యత మీకు కూడా ఉంది. ఉంటామని మీరు ఒక దృఢ సంకల్పంతో పోయి ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేవాడు జెండా కనపడకుండా మీరందరూ కానీ బాయ్కాట్ చేయగలిగితే అదే నిజమైన స్ఫూర్తి, అదే మీకు అమరావతి పైన ప్రేమ, మీ బిడ్డల పైన అభిమానం. నా కోసం కాదు, మీ బిడ్డల భవిష్యత్తు కోసం, మీ భవిష్యత్తు కోసం, రాష్ట్ర భవిష్యత్తు కోసం అమరావతిలో ఉండే ప్రతి ఒక్కరు కూడా మా రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం, మా రాజధాని అమరావతి. ఇది చెప్పిన వాడే ఇక్కడ పోటీ చేయాలి, చెప్పని వాడు పోటీ చేయడానికి వీలు లేదు. అమరావతి ద్రోహులు ఇక్కడ రావడానికి వీలు లేదు. గట్టిగా ఉంటారా? ఓకే, శభాష్. అందరికీ నమస్కారాలు.
తాడేపల్లి ఇల్లు ఇక తాళమేసి వెళ్ళు.
జై హింద్.
అభివృద్ధి ఇల్లు, ఐదేళ్ళు బతుకు డల్లు,
నువ్వు తప్పుకుంటే మేలు.
ఇక పైన గోಳು ఇల్లు.
ఏ జరుగు జగన్ జరుగు జగన్, ఖాళీ చెయ్యి కుర్చీ, జనరాజ్యం వస్తున్నది ఎన్నికల్లో గెలిచి. ట్రింగ్ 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 ట్రింగ్. వెళ్ళు వెళ్ళు వెళ్ళు, నువ్వు పక్క సైడ్కెళ్ళు, ఈ ఒక్క ఛాన్స్ చాలు ఇక నీకు మాకు చెల్లు.
ఇడ్లీ తినాలంటే సాంబార్ కావాలి, ఆ పూరి తినాలంటే ఆలో కుర్మా కావాలి, ఆ ఆంధ్రప్రదేశ్ అడిగి తినాలంటే జగనే కావాలి.
మా బాగోగులు మంచిగా చూసే బాబు గారికే వేస్తాం.
జగన్కి మట్టుగా అయ్యమమ్మ.
జరుగు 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 జగన్, ఖాళీ చేయి కుర్చీ, జనరాజ్యం వస్తున్నది ఎన్నికల్లో గెలిచి. ట్రింగ్ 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 ట్రింగ్. జరుగు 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 జగన్, ఖాళీ చేయి కుర్చీ, జనరాజ్యం వస్తున్నది ఎన్నికల్లో గెలిచి.